ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఆలీకి తీవ్ర ప్రమాదం, ఒక్కసారిగా షాక్లో అభిమానులు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. టాలీవుడ్ కమీడియన్ ఆలీకి ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. తాజాగా సినీ నటుడు ఆలీకి నోటీసులు అందాయి. టాలీవుడ్ కమీడియన్ ఆలీ పైన అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని ఆరోపణలు తెరపైకైతే వచ్చాయి. ఇక వికారాబాద్ జిల్లా నవాబుపేట మండలంలో ఎక్మాడి పంచాయతీ పరిధిలో సినీ నటుడు ఆలీ ఫామ్ హౌస్ ఉన్న సంగతి కూడా తెలిసిందే. అయితే ఫామ్ హౌస్లో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని గ్రామ సెక్రటరీ శోభారాణి నోటీసులు అయితే జారీ చేశారు. ఈ మేరకు తాజాగా సినీ నటుడు ఆలీకి నోటీసులు అయితే అందాయన్నమాట. అయితే వికారాబాద్ జిల్లా నవాబుపేట మండలం ఎగ్మెడి అనగా పంచాయతీ గ్రామ సెక్రటరీ శోభారాణి ఇచ్చినటువంటి నోటీసులు ఆలీకి అందాయట. దీనిపైన తన తరపున లాయరు ద్వారా సమాధానం చెప్పేందుకు టాలీవుడ్ కమీడియన్ ఆలీ రెడీ అవుతున్నట్లు సమాచారం. అలా తనపైన కొందరు కుట్రలు చేస్తున్నారని, అందుకే ఇలా వ్యవహరిస్తున్నారని చెప్పేసి టాలీవుడ్ కమీడియన్ ఆలీ అయితే అంటున్నారట. దీనిపైన ఇంకా వివరాలు అయితే తెలియాల్సి అయితే ఉంది. మొత్తానికి అభిమానులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. కేసులు ఇవన్నీ రావడంతో.